హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మామిడికాయ పప్పు చారు అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కందిపప్పు కుక్కర్లో వేసేసి ఒక మూడు విజిల్స్ నాలుగు విజిల్స్ వచ్చిందా కొంచెం మెత్తగా ఉడకబెట్టేసేయాలి. కందిపప్పు శుభ్రంగా కడిగేసాను. ఒక రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ వాటర్ పోసి అందులో కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. స్టవ్ మీద పెట్టేస్తాను. ఇప్పుడు కొంచెం చింతపండు అయితే నానబెడతాను. ఆల్రెడీ మామిడికాయ వేస్తున్నాం కాబట్టి పులుపు ఉంటుంది, అంత ఎక్కువేం అవసరం లేదు. చింతపండు కొంచెం చాలు. పప్పు ఉడికేలోపు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. వెజిటేబుల్స్ అయితే కట్ చేసాను. ఒక టమాటా, రెండు ములక్కాయలు, ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ, ఆరు పచ్చిమిరకాయలు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. పప్పుచారు తాలింపు వేసినప్పుడు ఈ చిన్నుల్లిపాయలు, కొంచెం జీలకర్ర ఇవి రెండు దంచుకొని తాలింపులో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ అంతా తీసేసుకున్నాను. పప్పులో వాటర్ అంతా తీసి గిన్నెలో పోసాను. ఇందులోనే ఇంకొంచెం వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ వాటర్లో వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తాను. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కారం, కొంచెం కరివేపాకు ఇవన్నీ ఒకసారి కలుపుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ పప్పును కూడా శుభ్రంగా పప్పు గుత్తితో రుబ్బేస్తున్నాను. ముక్కలైతే బాగా ఉడికిపోయినాయి మెత్తగా. ఇప్పుడు ఇందులో రుబ్బుకున్న పప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే నానబెట్టుకున్న చింతపండు రసం కూడా పోసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసి తాలింపు అయితే పెట్టేస్తాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఆవాలు, కొంచెం మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు కొంచెం. ఇప్పుడు ఈ తాలింపు ఇలా పప్పుచారులో వేసేటప్పుడు సౌండ్ వస్తుంది, భలే ఉంటుందండి. లాస్ట్ కొంచెం కొత్తిమీర, కొంచెం కాదులేండి కొంచెం ఎక్కువ వేసాను కొత్తిమీర. కొత్తిమీర వేసి ఒక నిమిషం మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు మామిడికాయ పప్పు చారు అయితే రెడీ అయిపోతుంది.